నిత్యం వివాదాలతో దూషించడం ఆమె నైజం. రాజకీయ ప్రముఖులైనా, మీడియా ప్రతినిధులైనా తనకి ఎవరైనా వ్యతిరేకంగా మాట్లాడితే ముందు వెనక చూడకుండా వారిని ఏకిపారేస్తుంటుంది. ఇంతకీ ఎవరో ఇప్పటికీ అర్థమైందనుకుంటా. ఆమె శ్రీరెడ్డి, వివాదాలకు బ్రాండ్ అంబాసిడర్. వైసీపీకి ఎప్పుడు సపోర్ట్ చేస్తూ మాట్లాడే శ్రీరెడ్డి గత ఎన్నికల సమయంలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్, రఘురామకృష్ణంరాజులపై మామూలుగా విరుచుకుపడలేదు. వ్యక్తిగత దూషణలు ఒక్కోసారి పరిధి కూడా దాటిపోయాయి. అసభ్య పదజాలంతో, ఏకవచన ప్రయోగంతో టార్గెట్ చేస్తుంటుంది శ్రీరెడ్డి. ఒక్కోసారి తనకి సంబంధం లేని వ్యక్తులను కూడా టార్గెట్ చేస్తూ మాట్లాడుతుంటుంది. అయితే సందర్భం వచ్చినప్పుడల్లా వైసీపీ నేతను జగన్ను మాత్రం ఆకాశాన్నెత్తేస్తుంది. జగన్ను ఎవరు తక్కువ చేసి మాట్లాడినా వాళ్ళపై తనదైన శైలిలో అసభ్య పదజాలంతో వాళ్ళను పబ్లిక్ గా తిట్టేస్తుంది. మొన్నటి ఎన్నికల ముందు జగన్ తప్పకుండా గెలిచి తీరతాడని, అప్పుడు టీడీపీ జనసేన కార్యకర్తలు తమ మొహం ఎక్కడో పెట్టుకుంటారని ఓపెన్ ఛాలెంజ్లు చాలానే చేసింది. జగన్ మొన్నటి ఎన్నికల్లో ఘోరంగా ఓటమి పాలవడంతో కొంతకాలం సైలెంట్ గానే ఉన్న శ్రీరెడ్డి మళ్ళీ సోషల్ మీడియా వేదికగా రెచ్చిపోతుంది. ఎప్పుడు జగన్ చేసే పనులను వెనకేసుకొచ్చే శ్రీరెడ్డి ఈసారి ఏకంగా జగన్ను ఉద్దేశించి ఓ పోస్ట్ పెట్టింది. కోట్లాది మందికి మంచి చేసిన ఆ అభిమానం, ఆప్యాయతలు ఏమయ్యాయి నీ మీద అంటూ నిన్నే తలుచుకుంటూ నీ జ్ఞాపకాలను ఎప్పటికీ గుర్తు చేసుకుంటూనే ఉంటా అంటూ జగన్ సంక్షేమ పథకాల కరపత్రాలను బెడ్ కింద దాచిపెట్టిన వీడియోను షేర్ చేసింది. ఆ వీడియో చూసిన నేటిజన్ శ్రీరెడ్డిపై ఫైర్ అవుతున్నారు. అయ్యో పాపం, జగన్ మీద అంతలా ప్రేమ పెంచుకున్నావా శ్రీరెడ్డి, జ్ఞాపకాలను భద్రంగా దాచుకో, మళ్ళీ జగన్ వచ్చేదాకా అంటూ కామెంట్స్ చేస్తున్నారు. మరికొందరైతే ఈసారి జగన్ మళ్ళీ సీఎం అయితే నీకు హోంమంత్రి ఇస్తారేమో అంటూ సరదాగా కామెంట్స్ చేస్తున్నారు. ఓవర్ యాక్షన్ తగ్గించుకో శ్రీరెడ్డి అని మరికొందరు పోస్టులు పెడుతున్నారు. ఏది ఏమైనా శ్రీరెడ్డి సోషల్ మీడియాలో తన ఉనికిని చాటుకుంటూనే ఉంటుంది. అది వివాదమైన, వినోదమైన. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit TV.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.